హాయ్ అండి, welcome to Ramya Moksha Vlogs. నా వీడియోని మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈరోజు మన వీడియోలో రాగి పిండితో కేక్ ఎలా చేయాలో చూపిస్తానండి. చూసారా ఎంత ఫ్లఫీగా ఎంత బాగా వచ్చిందో. పిల్లలకి హెల్తీగా స్నాక్స్ పెట్టాలనుకునే వాళ్ళు ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని దాంట్లో ఇలా జల్లెడ పెట్టుకోండి. ఇప్పుడు ఒక కప్పు వరకు రాగి పిండిని తీసుకోవాలండి. దాంట్లోనే ఒక half spoon baking soda, one spoon baking powder రెండింటిని వేసుకోవాలండి. ఇలా వీటిని ఒకసారి జల్లించుకోవాలి. ఇలా జల్లించుకోవడం వల్ల కేకు ఫ్లఫీగా పొంగుతుందండి. ఇలా జల్లించుకుని దాన్ని పక్కకు తీసేయండి. ఇప్పుడు దీన్ని ఒకసారి కలుపుకొని బౌల్ని పక్కన పెట్టుకోండి. ఇవి డ్రై ఇంగ్రీడియంట్స్ అనమాట. వీటిని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఇక్కడ నేను టూ ఎగ్స్ తీసుకుంటున్నాను. ఈ ఎగ్ ప్లేస్లో మీరు ఎగ్లెస్ కావాలనుకుంటే పెరుగును కూడా వాడచ్చండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకుని ఈ రెండు గుడ్లను అందులోనే కొట్టేసుకోండి. ఇప్పుడు మీరు పెరుగు వాడుకునే వాళ్ళైతే హాఫ్ కప్పు వరకు పెరుగును వేసుకోండి. ఇప్పుడు దీంట్లో నేను బెల్లం పౌడర్ని వాడుతున్నాను. మీ దగ్గర నార్మల్ బెల్లమే ఉందంటే దాన్ని కోరుకుని, అంటే సన్నగా తురుముకుని ఒక కప్పు వేసుకోండి. ఇక్కడ నేను ముప్ప ముప్పావు కప్పు వేస్తున్నాను. మా బాబు కోసమని చేస్తున్నాను కాబట్టి నేను కొంచెమే వేసుకున్నాను. మీరైతే ఒక కప్పు రాగి పిండికి ఒక కప్పు బెల్లం వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను ఇక్కడ సన్ఫ్లవర్ ఆయిల్ వాడుతున్నానండి. అంటే పల్లి ఆయిల్ లాంటివి వాడద్దు. ఒక పావు కప్పుకి ఒక స్పూన్ ఎక్స్ట్రా ఆయిల్ వేసుకోండి. పావు కప్పు పాలను కూడా ఇందులోనే వేసుకుని మొత్తం ఇలా గ్రైండ్ చేసుకోవాలండి. పాలు కాచినవైనా పర్వాలేదు, పచ్చివైనా పర్వాలేదండి. ఇలా అన్నింటినీ చక్కగా క్రీమ్ లాగా మిక్సీ చేసుకోవాలి. చూసారా ఎంత చక్కగా మిక్స్ అయిందో. జల్లించి పక్కన పెట్టుకున్న రాగి పిండిలో దీన్ని ఇందులో వేసేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని ఒకసారి చక్కగా కలుపుకోవాలి. పిండి ఉండలు కట్టకుండా స్మూత్గా వచ్చే వరకు ఒకటే డైరెక్షన్లో కలుపుకోవాలండి. ఒకవేళ మీకు పావు కప్పు పాలు సరిపోకపోతే కనుక ఇంకో రెండు స్పూన్లు పాలు వేసుకుని కలుపుకోండి. చూసారా ఇలా వస్తుంది కలిపిన తర్వాత. ఇప్పుడు దీంట్లో కొంచెం ఒక స్పూన్ వరకు వెనిలా ఎసెన్స్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఎసెన్స్ లేకపోతే కనుక కొంచెం యాలకుల పొడి అనేది వేసుకోండి. ఇలా మంచిగా అంతా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. మనం ఏ గిన్నెలో అయితే కేక్ రెడీ చేస్తామో ఆ గిన్నె అనమాట. ఇప్పుడు దీంట్లో బటర్ ఆయిల్ రాసుకుంటున్నాను. ఆయిల్ రాసుకున్న తర్వాత దీంట్లో బటర్ పేపర్ వేస్తే కనుక కేక్ బాగా వస్తుందండి. ఇది రాగి పిండితో చేసింది కాబట్టి పేపరే వేసుకోండి. నా దగ్గర లేదు, అందుకని నేను ఆయిల్ రాసుకుని కొంచెం రాగి పిండి అయితే వేసుకుని ఇలా వేసుకుంటున్నాను. ఈ రాగి పిండి బదులు మైదా వేసుకోవచ్చండి, కొంచెం త్వరగా డిమోల్ట్ అవుతుంది కేకు. ఇక్కడ మైదా లేకుండా చేస్తున్నాను కాబట్టి నేను మైదా వేయలేదు. ఇప్పుడు దీంట్లో మన బ్యాటర్ని వేసేసుకోవాలండి. రెండు మూడు సార్లు ఇలా ట్యాప్ చేయండి, ఎయిర్ బబుల్స్ ఉంటే పోతాయి.
ఇప్పుడు మనకు నచ్చిన టాపింగ్స్ అనేది వేసుకోవచ్చు. ఇక్కడ నేను కొన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకుంటున్నాను. జీడిపప్పు, బాదం పప్పు వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఒక పెద్ద గిన్నె కానీ కుక్కర్ కానీ తీసుకుని ఇలా స్టవ్ పైన పెట్టుకుని దాంట్లో ఒక స్టాండ్ పెట్టుకోండి. ఒక పది నిమిషాలు మూత పెట్టి ప్రీహీట్ చేసుకోవాలి. కుక్కర్ అయితే విజిల్ తీసేసేయండి. పది నిమిషాల తర్వాత మన బ్యాటర్ అయితే ఇందులో పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకుని దీన్ని మూత పెట్టి ఒక ఫార్టీ మినిట్స్ వరకు సిమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. నేను బరువు కోసం చిన్న రాయిని పెడుతున్నాను. ఇప్పుడు ఫార్టీ మినిట్స్ ఇలానే వదిలేయండి. ఫార్టీ మినిట్స్ తర్వాత ఒకసారి తీసి చూడండి. ఇక్కడ టూత్ పిన్ పెట్టి చూస్తున్నాను, అది క్లియర్గా వచ్చిందంటే కేక్ రెడీ అయిపోయినట్టే. చూసారా, క్లియర్గానే వచ్చింది, ఏం అంటుకోలేదు. కేక్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. వెంటనే దాంట్లోంచి బయటికి తీసేయాలి. దాంట్లోనే వదిలేస్తే కేక్ హార్డ్ అయిపోతుంది, ఎక్కువ కుక్ అయ్యి. ఇప్పుడు దీన్ని బయటికి తీసి పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకోండి, లేదంటే విరిగిపోతుంది కేకు. కేక్ పూర్తిగా చల్లారిన తర్వాత ఒకసారి నైఫ్ తీసుకుని చుట్టూ స్క్రాప్ చేసుకోండి. ఇప్పుడు ఒకసారి డిమోల్డ్ చేసుకుని టూ టైమ్స్ ట్యాప్ చేసుకుని తీసుకోవాలి. చూసారా, కేక్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఇప్పుడు కట్ చేసి చూపిస్తాను. చూడండి ఎంత స్మూత్గా వచ్చిందో, చాలా ఫ్లఫీగా వచ్చింది. మైదా లేకుండా, గోధుమ పిండి కూడా లేకుండా ఉత్తి రాగి పిండితోనే చేసాం కాబట్టి పిల్లలకు కూడా చాలా మంచిది హెల్త్కి. ఎంత స్మూత్గా వచ్చిందో మీరే చూడండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీ దగ్గర ఉన్న టాపింగ్స్తో ఇలా చేసి ఇచ్చారంటే పిల్లలు ఇంకా అట్రాక్టివ్గా తినడానికి ఇష్టపడతారు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ అండి.